నమస్తే సార్.
నమస్తే.
సార్, కంటి చూపు బలహీన పడింది అన్నప్పుడు అంటే ఐసైట్ వచ్చింది అని చెప్పేసి నిర్ధారిస్తూ ఉంటారు. ఇది ఏమైనా లక్షణాలతోటి మనకు కనిపిస్తుంది అంటారా మొదటిగా స్టార్టింగ్ నుంచి?
కనిపిస్తుందమ్మా. సో కళ్ళు మసకబారిపోవడము, కొంతమందికి దూరం ఉన్నటువంటి సీన్స్ కనిపించవు సరిగ్గా, కొంతమందికి దగ్గర సీన్స్ కనిపించబడే పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా తలనొప్పి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తర్వాత తలలో సార్ట్ ఆఫ్ డిస్కంఫర్ట్, ఇన్కన్వీనియంట్ ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా కొన్ని కొన్ని లక్షణాలు మాత్రమే ఉంటాయి మా సైట్ ప్రాబ్లం వచ్చినటువంటి వాళ్ళలో సర్వసాధారణంగా.
ఓకే. దాన్ని కరెక్ట్ చేసుకోవాలి అని అంటే మన వంటింటిలో ఏమన్నా వైద్యానికి సంబంధించిన పదార్థాలు ఉన్నాయా అంటారా?
ఉన్నాయమ్మా.
ఉమ్.
మనం దైనందిన జీవితంలో ఆహార పదార్థాల్లో, వంటకాల్లో కొన్ని పదార్థాలని తరచుగా వాడుకోవడం వల్ల కంటి జబ్బులు రాకుండా ఉంటాయమ్మా.
ఉమ్. ఉమ్.
ముఖ్యంగా ఈ రోజుల్లో చిన్న వయసు నుంచే కంటి జబ్బులు వస్తున్నాయి.
ఉమ్.
ఉదాహరణకి మీరు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్ని గమనించండి అమ్మా. ఒక యాభై మంది స్కూల్ ఒక సెక్షన్లో ఉన్నటువంటి పిల్లల్ని గమనించినట్లయితే, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ చిన్న క్లాస్ తరగతి చదివేటువంటి పిల్లల్ని గమనించినట్లయితే యాభై మందిలో దాదాపు ఒక పది మంది దాకా స్పెట్స్ పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడిందమ్మా.
అవును.
సో ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఈ పరిస్థితి లేదు.
ఉమ్.
సో దేహధర్మాల్లో భాగంగా, జీవధర్మాల్లో భాగంగా వయస్సు వచ్చిన తర్వాత మరి మిగతా అవయవాలలో ఆ చైతన్య రహిత్యము, అదేవిధంగా క్రియా సామర్థ్యం తగ్గిపోయేటువంటి పరిస్థితితో పాటు సో సర్వసాధారణంగా ఎక్కువ శాతం మందిలో కూడా మరి కంటికి సంబంధించినటువంటి సమస్యలు, చెవులకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలాంటి సమస్యలు వస్తుంటాయమ్మా.
ఉమ్. ఉమ్.
ఇది సర్వసాధారణం, కామన్ ఎక్కువ శాతం మందిలో.
ఉమ్.
కానీ మరి చిన్న వయసులో రావడం మాత్రం అసాధారణము, అసహజం.
అది మనం చేతులారా చేసుకోవడం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మా తల్లిదండ్రులకు అవగాహన లోపం చేత, ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత, పిల్లల్ని అతి గారాబంగా వాళ్లకు ఉపయోగపడినటువంటి ఏమాత్రము దేహానికి మంచి చేయనటువంటి fast foods, junk foods, bakery foods, ice creams, cool drinks ఇలాంటి విపరీతంగా వాడడం, ఇలాంటి అనేక రకాలైన కారణాల చేతనే మరి చిన్న వయస్సు నుంచే ఈ యొక్క సమస్య వస్తుంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఇదంతా నాణ్యానికి ఒకవైపే. రెండో వైపు చూస్తా ఉంటే చిన్నప్పటి నుంచి మా అన్నప్రాసన మొదలుపెట్టినప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు మరి ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత, అవగాహన సరిగ్గా లేకపోవడం చేత ఈ సెల్లు కల్చర్ అలవాటు చేసినారమ్మా.
ఉమ్. అవును.
సో వాళ్ళకు బొమ్మలు చూపిస్తూ, ఆ సెల్లు చూపిస్తూ ఆహారం పెట్టడము, తర్వాత వాళ్ళు ఏదైనా ఏడ్చినప్పుడు సెల్లో కొన్ని బొమ్మలు చూపించడము, సెల్లు ఆడుకోవడానికి ఇవ్వడం, ఇలాంటి చేయడం వల్ల ఏమంటే మరి చిన్న వయస్సులోనే, ఎదిగే వయస్సులోనే కళ్ళు బాగా స్ట్రెయిన్కు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఉమ్.
ఆ విధంగా స్ట్రెయిన్కు గురి కావడం వల్ల మరి అతి చిన్న వయస్సులోనే ఈ కంటి జబ్బులు రావడం మొదలైందమ్మా.
ఓకే.
దీనికి తోడు మరి పూర్వకాలం కంటే కూడా ఈ కాలంలో విపరీతంగా చిన్నపిల్లలకు కూడా విద్యాపరంగా కూడా స్ట్రెస్ ఎక్కువైపోయింది.
అవును.
సో స్కూల్లో ఎగ్జాక్ట్లీ అమ్మా, ప్రధానమైన కారణం అని చెప్పుకోవచ్చమ్మా.
అంటే ఈ ఐసైట్ రావడానికి ఇదొక కారణం అని చెప్పొచ్చా సార్? ఓకే.
సో స్కూల్లో స్ట్రెస్ అయిపోతుంది, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏదో ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్కో ఫైవ్కో వస్తే రాత్రి ఎనిమిది దాకా తొమ్మిది దాకా చదువుకోవాలి, మళ్ళీ ఉదయం లేచినప్పటి నుంచి చదువుకోవాలి, మళ్ళీ బుక్స్ రాయడము చదవడము రాయడము చదవడము.
హ్మ్. మళ్ళీ హోంవర్క్ రాదు. మళ్ళీ బుక్స్.
ఈ ఈ టెండెన్సీ వల్ల ఏమంటే కళ్ళకు టూ మచ్ ఆఫ్ strain స్ట్రెయిన్ కావడం వల్లనే కంటి కంటికి సంబంధించిన జబ్బులు వస్తున్నాయమ్మా.
ఒత్తిడి ఎక్కువైతుందంటారు.
ఇన్ జనరల్ నేను చెప్తున్నానమ్మా.
హ్మ్.
సరే, ఈ ముఖ్యంగా ఈ చిన్న వయసు వాళ్ళల్లో వచ్చేటువంటి సమస్యలు ఎక్కువ శాతం మంది ఇలాగే జరుగుతున్నాయి.
హ్మ్.
దీనికి తోడు ఆహారంలో ఏ ఆహారం మంచిది ఏ ఆహారం మంచిది కాదని చెప్పేసి చాలా మందిలో అవగాహన లేదమ్మా తల్లిదండ్రులకు.
అవును. అవును సార్.
గారాబంగా పెంచడం చేత పిల్లలు ఏది కోరుకుంటే అది పెట్టడము, ఏది అడిగితే అది పెట్టడము, ఉదయం ప్రతిరోజు ఇంచుమించు బయటికి తీసుకెళ్ళిపోవడము, బయట బేకరీ ఫుడ్స్ అని, తర్వాత ఈ స్నాక్స్ అని చెప్పేసి, లేకపోతే ఈ ఫాస్ట్ ఫుడ్స్ అని చెప్పేసి రకరకాల చెత్త ఆహారం అంతా అవగాహన లోపంతో పెడుతున్నారమ్మా.
ఏదడిగితే అది. అవును. హ్మ్. హ్మ్. అవును.
అలా కాకుండా ఆహార విధి విధానాల్లో మార్పు చేసినట్లయితే మరి చిన్న వయసులోనే ఈ కంటి జబ్బులు రాకుండా ఉంటాయి.
హ్మ్.
అదే అంతేకాకుండా ఒకవేళ అదవ వచ్చినా మరీ ఇబ్బందికరంగా పరిణమించకుండా ఉండేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందమ్మా.
అంటే ఏ విధమైన ఆహారం అనుకోవచ్చు సార్?
ఆహారంలో కరివేపాకు బాగా వాడాలమ్మా.
కరివేపాకు.
సో కరివేపాకు అంటే ఎగ్జాక్ట్లీ అమ్మా చాలా బాగా పనిచేస్తుందమ్మా.
ఇది జుట్టుకి కూడా ఉపయోగపడుతుంది. అవును. హ్మ్.
అదేవిధంగా కరివేపాకు అనేసరికి పెద్దలు కూడా చాలా మంది మనం ఆహార పదార్థాల్లో, వంటకాల్లో, పులిహోరలో, దధ్యోదనంలో, ఆ కూరల్లో కరివేపాకు వేసినప్పుడు ఏరు పారేస్తుంటారమ్మా.
బాగా ఏస్తారు. హ్మ్.
అది క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు కాదమ్మా. అవగాహన లోపం చేత ఆ విధంగా చేస్తారనమాట.
హ్మ్.
సో చిన్నపిల్లల విషయంలో మరీ మరీ ఉంటుందమ్మా. మీరు బాగా గమనించండి, కరివేపాకు వేసి వంట చేసి తల్లి తల్లులు పెడితే వద్దని చెప్పేసి పక్కన పారేసేస్తుంటారు అన్నమాట.
అవును.
వాళ్ళకు నచ్చ చెప్పేసేసి కరివేపాకును ఏదో ఒక రూపంలో, అలా ఆకులు కాకపోయినా కరివేపాకు పొడి చేసినా ఆ రూపంలో ఆహారంగా ఏదో ఒక పద్ధతిలో ఇస్తుండాలమ్మా.
హ్మ్.
అంటే కరివేపాకులో ఉన్నటువంటి విటమిన్ ఏ ఈ కళ్ళకు చాలా చాలా మంచిది.
హ్మ్. ఓకే.
అందుకే మన పెద్దలు ఆహారపు అలవాట్లో విధి విధానంలో భాగంగా కరివేపాకును కూడా ఆహారంలో వంటకాల్లో భాగంగా అది కూడా వేసి వంటలు తయారు చేసి వడ్డించేటువంటి వాళ్ళు కాబట్టి ఈ మరి చిన్న వయసులో ఆ జబ్బు రాకుండా ఉండేటమ్మా.
హ్మ్. అవును.
సో ఈ రోజుల్లో ఆ పరిస్థితి లేదు. కాబట్టి అంటే కరివేపాకును వాడేటువంటి పద్ధతిలో పిల్లలకు అలవాటు చేయడం చాలా చాలా మంచిదమ్మా.
హ్మ్.
అదేవిధంగా వారంలో కనీసం ఒక్క రోజన్నా ఈ యొక్క క్యారెట్ అమ్మా, క్యారెట్ గడ్డ ఏదో ఒక రూపంలో పిల్లలకు అలవాటు చేయాలి.
క్యారెట్.
మరి ఏదైనా కొంచెం సమస్య ఎక్కువ ఉన్నట్టుంటే వారంలో రెండు సార్లు మూడు సార్లు వాడినా తప్పులేదమ్మా.
హ్మ్.
క్యారెట్ అలాగే తినడం కానీ, సలాడ్ రూపంలో కానీ, క్యారెట్ను కూరలో చేసి ఇవ్వడం కానీ, సాంబార్లో వేసి ఇవ్వడం కానీ, ఏదో ఒక పద్ధతిలో ఈ క్యారెట్ను వాడుకోవడం వల్ల కూడా క్యారెట్లో ఉన్నటువంటి విటమిన్ విటమిన్ ఏ, తర్వాత జియోక్సాంతిన్ ఇలాంటివి అనేక రకాలైనటువంటి పదార్థాలు కూడా ఈ కంటి ఆరోగ్యానికి చాలా చాలా మంచిదమ్మా.
ఏదో ఒక రూపంలో. ఓకే.
అదేవిధంగా మునగ మునగ ఆకు కూడా ఏదో ఒక రూపంలో వాడుకోవడం వల్ల కూడా ఈ కంటి జబ్బులు రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి జబ్బులు త్వరగా ముదరకుండా ఉండేందుకు కూడా ఉపయోగపడతాయమ్మా.
హ్మ్. పోవడానికి. ఓకే.
సరే, ఇవన్నీ ఆహార పరంగా. మరి ఔషధ పరంగా కూడా చాలా చాలా మనం వాడుకోవచ్చమ్మా.
హ్మ్.
అలాంటి వాటిల్లో మరి అత్యంత సులభంగా తయారు చేసుకోదగ్గ దివ్యమైనటువంటి వంటింటి ఔషధం ఏదంటే ఒక మూడు పదార్థాలతో ఔషధం తయారు చేసుకుని వాడుకోవచ్చమ్మా.
హ్మ్.
అదేంటంటే బాదాం పప్పులమ్మా.
హ్మ్.
సో బాదాం పప్పులు ఈ మధ్యకాలంలో చాలా ప్రాచుర్యం పొందాయమ్మా అవి.
అవును.
సో ఇంచుమించు అందరిళ్లలో ఈ బాదాం పప్పులు, డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ప్రకృతి సిద్ధంగా సహజసిద్ధంగా దొరికేటువంటి ఎక్కువ వాడుతున్నారు కాబట్టి ఈ బాదాం పప్పులు కూడా చాలా ప్రాచుర్యం పొందాయి.
హ్మ్.
బాదాం పప్పుల వల్ల జీర్ణ ఈ యొక్క రక్తనాళాలకు మంచిది, గుండె జబ్బులకు మంచిది. అదేవిధంగా ఏదన్నా కొంచెం ఈ మెదడుకు సంబంధించినటువంటి జబ్బులు రాకుండా ఉండేందుకు బాదాం పప్పు ఉపయోగపడుతుంది.
హ్మ్.
నర్వస్ వీక్నెస్ను బాదాం పప్పు తగ్గిస్తుంది. తర్వాత మోకాళ్ళ నొప్పులను బాదాం పప్పు తగ్గిస్తుంది. తర్వాత ఈ చర్మానికి సంబంధించిన జబ్బులున్నా బాదాం పప్పు తగ్గిస్తుంది. ఇలా చాలా చాలా ఉన్నాయమ్మా దీనికి సంబంధించి.
ఒక్క పదార్థం అన్నిటికి పనిచేస్తుంది.
Exactly exactly one for many.
Yes.
So ఈ బాదాం పప్పును కాస్త నెయ్యి వేసేసి వేయించేసేయాలమ్మా.
హ్మ్.
వేయించేసేసి ఒక వంద గ్రాములు చూర్ణం చేసుకుని ఆ బాదం పప్పు పొడి వంద వంద గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా సోంపు గింజలు, సోంపు గింజలను కూడా కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకుని ఒక వంద గ్రాములు అది తీసుకోవాలమ్మా.
హ్మ్.
పటిక బెల్లం పొడి, దాన్ని నవ్వుబోతు, కలకొండ, మిశ్రి అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు.
ఓకే. అంటారు. హ్మ్.
సో ఆ పొడి కూడా వంద గ్రాములు తీసుకోవాలి. అంటే సమానంగా ఫర్ ఎగ్జాంపుల్ బాదాం పప్పు పొడి యాభై గ్రాములు తీసుకున్నట్లయితే సోంపు గింజల పొడి కూడా యాభై గ్రాములు తీసుకోవాలి, పటిక బెల్లం పొడి కూడా యాభై గ్రాములు తీసుకోవాలి.
హ్మ్. తో ఓకే.
అట్లా ఎంతైనా తీసుకోండమ్మా, మూడు సమానంగా తీసుకోవాలి. ఆ మూడు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో ఉంచుకొని రోజు ఒక్కసారి అమ్మా రాత్రిపూట హండ్రెడ్ ఎంఎల్ పాలల్లో ఒక టీ స్పూన్, అంటే హాఫ్ లేదా హాఫ్ టీ స్పూన్ వరకైనా పర్లేదమ్మా, అర టీ స్పూన్ నుంచి మ్యాక్సిమం ఒక్క టీ స్పూన్ వరకు ఆ యొక్క పొడి పాలల్లో కలిపేసి పిల్లలకి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పెద్దలు కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
పిల్లల గురించి నేను స్ట్రెస్ చేస్తున్నాను.
హ్మ్.
ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. ఈ యొక్క ఔషధం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఓకే.
ఇంతకుముందే చెప్పినట్లు ఏంటంటే మీరు అడిగినట్లు కంటి జబ్బులకు ఉపయోగపడమే కాకుండా ఈ యొక్క ఔషధము చాలామంది పిల్లలకి మెదడు బాగా స్ట్రెస్కు, స్ట్రెయిన్కు గురి కావడం వల్ల మా మెదడులో కొన్ని రకాలైన హానికారకమైన రసాయన పదార్థాలు ఉత్పత్తి పెరగడం చేత ఆ యొక్క ప్రభావం చేత జ్ఞాపక శక్తి మందగించడము, ఏకాగ్రత తగ్గడము, మేధాశక్తి తగ్గడము, తర్వాత వెంటనే నిర్ణయం తీసుకునేటువంటి నిర్ణయ శక్తి తగ్గడం, ఇలాంటివన్నీ ఉంటాయమ్మా.
హ్మ్. ఇంప్రూవ్ అవ్వడానికి. హ్మ్.
సో మెదడుకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు కూడా ఈ బాదాం పప్పు, సోంపు గింజలు, పరోక్షంగా ఈ పటిక బెల్లం ఇవన్నీ కూడా ఉపయోగపడేటువంటి పద్ధతిలో ఉంటుంది. కాబట్టి కేవలము కంటి జబ్బులకే కాకుండా ఇది మెదడుకు సంబంధించిన జబ్బులు కూడా చాలా చక్కగా పనిచేస్తుందమ్మా.
Okay. Thank you so much sir. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ఓకే అమ్మా, నమస్తే.